Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నాను. సో ఫోర్ డేస్ నుండి కూడా మా ఊళ్ళో వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. సో ఇలాంటి టైంలో వర్షాలు కంటిన్యూగా పడుతున్న టైంలో మనకైతే ఎక్కువగా జలుబులు దగ్గులు వస్తూ ఉంటాయి కదా. సో జలుబులు దగ్గులు మన దగ్గరికి చేరకుండా ఉండాలంటే మా నాన్నమ్మ వాళ్ళ టైంలో వచ్చేసి ఉలవచారు చేసేవాళ్ళంట. సో ఉలవచారు చేసుకొని ఈ వర్షాల టైంలో మనం తినటం వలన జలుబులు దగ్గులు అనేవి మన దగ్గరికి చేరకుండా ఉంటాయి. ఎందుకంటే ఉలవచారు మన బాడీని కొంచెం హీట్ అనేది ఇస్తుందంట. సో అందువలన అప్పట్లో ఎక్కువగా ఉలవచారు ఇలా వర్షాలు పడేటప్పుడు తినేవాళ్ళు. సో మా నాన్నమ్మ స్టైల్లో నేనైతే ఉలవచారు చేయడానికి రెడీగా ఉన్నాను. సో మీరు చూసేయడానికి రెడీగా ఉన్నారా? సో ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్, ఇంకా నా వీడియో చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి నా వీడియో వెళ్తుంది. సో లైక్ చేస్తారని అనుకుంటున్నాను. సో నా వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి చివరి వరకు అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? చూసారు కదా, ఫోర్ డేస్ నుండి మా ఊర్లో అయితే కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. సో ఇలాంటి టైంలో మనమైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎండలు మొన్నటి వరకు కూడా ఎండలు బాగా ఎక్కి ఇప్పుడు ఇలా వర్షం పడటం వలన భూమిలో నుండి చిన్న చిన్న క్రిములు కీటకాలు అన్నీ బయటకు రావడం వల్ల మనకు కొంచెం వైరల్ ఫీవర్ రావడం, ఇలా వాతావరణం సడన్గా చేంజ్ అయ్యి మనకి హెల్త్ బాగాలేకపోవడం కొన్ని జరుగుతూ ఉంటాయి కదా. సో ఇలాంటప్పుడు వేడి నీళ్ళు కూడా బాగా మరిగించుకొని ఇంట్లో ఉంచుకోవడం మంచిది. ఈ వర్షాకాలంలోనే మనకి ఎక్కువగా తుమ్ములు, జలుబులు, దగ్గులు, జ్వరాలు, వైరల్ ఫీవర్స్ అవి ఇవి వస్తూ ఉంటాయి కదా. సో ఇలాంటప్పుడే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలు ఉండే ఇల్లు అయితే ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వాళ్ళు ఆడుతూ ఉంటారు కదా. సో మా చిన్నోడికి కూడా మొన్న ఎంత చెప్పినా వినిపించుకోలేదు, వర్షంలో తడుచుకుని ఆడాడు. సో నెక్స్ట్ రోజుకి ఆడికైతే వైరల్ ఫీవర్ వచ్చింది. సో టూ డేస్లోనే అయితే తగ్గిపోయింది మెడిసిన్ ఇవ్వడం వలన. ఈ పిల్లలకి తెలియదు, ఎందుకంటే వాళ్ళు ఆట సందడిలో ఉంటారు కదా, ఎంత చెప్పినా వినిపించుకోరు ఒక్కొక్క టైంలో అయితే. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అయితే కూరగాయలు తీసుకొచ్చారు. సో తను ఏమేమి తీసుకొచ్చారని అయితే చూస్తున్నాను. ఎందుకంటే ఈ ఉలవచారు చేస్తానని చెప్పాను కదా, సో అందులోకి అయితే కొన్ని కూరగాయలు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. సో అందుకోసమే అన్నీ చూస్తున్నాను. ఇలా తీసి అక్కడ దుంప చూపించాను కదా, అది సారికంద అంటాం కదా. సో ఆ కర్రీ అయితే మా హస్బెండ్కి చాలా ఇష్టం. ఆ దుంపని బాయిల్ చేసి ఫ్రై చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా అంగారకాయలు కూడా తీసుకొచ్చారు. సో నేను ఉలవచారుతో పాటు అంగారకాయ కూడా ఫ్రై చేయాలనుకుంటున్నాను. ఇంకా ఉలవచారు కోసం అయితే బెండకాయలు, ములంకాయలు, వంకాయలు సైడ్కి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు రోజుల్లో వచ్చేసి జెంట్స్ అవనని ఉమెన్స్ అవనని ఏదో ఒక వర్క్ అయితే చేస్తున్నారు కదా. సో అంటే ఏదో ఒక జాబ్ వర్క్ ఇలా చేస్తూ ఉంటున్నారు. ఇలాంటి బిజీ లైఫ్లో ఇలాంటి వంటలు చేయాలంటే కొంచెం కష్టమే. సో ఎందుకంటే ఏదో ఒకటి లంచ్ బాక్స్కి పెట్టేసామా, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకున్నామా, వెళ్ళిపోయామా, ఫాస్ట్ ఫాస్ట్గా పరుగు నడకతో లైఫ్ అయితే గడుపుతున్నారు. ఇంకా సిటీలోకి వెళ్ళి జాబ్ చేసే వాళ్ళైతే ఇలాంటి పల్లెటూరు రుచులన్నీ మర్చిపోయి ఉంటారు నాకు తెలిసి.
ఇంకా ఇక్కడ వచ్చేసి వెల్లుల్లిపాయలు తీసుకొచ్చిన తర్వాత వెల్లుల్లిపాయను అలా ఒలిచి పెట్టేసి నేను అలా బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటాను నేనైతే. అలాగైతే ఎక్కువ టైం ఉంటాయి, పాడైపోవు తొందరగా. ఇంకా ఆ బీరకాయ వచ్చేసి ఆ ఒక్క బీరకాయ అర కేజీ ఉందంట. సో అందులో పప్పు ఏదైనా వేసి వండాలి, ఎందుకంటే ఆ ఒక్క బీరకాయ సరిపోదు కదా. అది అర కేజీ ఉన్నా సరే దాన్ని పొట్టు తీసినాక అందులో ఇంకా ఏమీ ఉండదు. ఇక్కడ వచ్చేసి నేను ఈరోజు కర్రీ కోసం ఇలా అంగారకాయలు అయితే ఫ్రై చేయాలనుకుంటున్నాను. సో ఉలవచారుకు కావాల్సిన ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. బెండకాయ, ములంకాయ, వంకాయ అయితే ముక్కలు అయితే కట్ చేశాను. ఇంకా ఉలవచారుని మనం ఒక ఫోర్ విజిల్లో ఉడకబెట్టుకోవాలి. ఇలా ఫోర్ విజిల్స్కి అయితే ఉడకబెట్టుకున్నాను బాగా. ఉలవచారు చేయడం రాని వాళ్ళు ఉంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా కానీ చివరి వరకు చూస్తే ఎలా చేయాలో నేను చెప్తాను. సో ఇక్కడ ఫోర్ విజిల్కి ఉడకబెట్టిన ఉలవల్ని తీసుకున్నాను కదా, అవి అయితే కొంచెం నెమ్మదిగా అంటే మొత్తం ఇలా గరిటతో నెమ్మదిగా వాటర్ తీసేసి అలా మిక్సీలో అయితే వేసుకుంటున్నాను. మొత్తం ఉలవల్ని ఒకేసారి మిక్సీలో వేసేయకూడదు, ఎందుకంటే మనం ఉడకబెడతాం కదా ఉలవల్ని. సో కిందకైతే కొంచెం ఇసుక లాంటిది, అంటే ఉలవల్లో మట్టి కానీ ఇసుక కానీ ఉంటే మనం ఉడకబెట్టినాక ఆ వాటర్ కిందకైతే ఉంటుంది. సో అందుకోసం ఇలా నెమ్మదిగా ఫస్ట్ ఉలవల్ని తీసుకొని తర్వాత ఆ వాటర్ ఉంటుంది కదా ఉడకబెట్టిన వాటర్ని, అది నెమ్మదిగా ఆ వాటర్ని కూడా మనం అందులో మిక్సీలోనే వేసుకోవాలి. ఎందుకంటే ఆ ఉడకబెట్టిన వాటర్ కూడా చాలా టేస్ట్గానే ఉంటుంది. సో అది నెమ్మదిగా వేసుకుంటే మనకి కిందక ఇసుక అనేది ఉండిపోతుంది. సో ఇక్కడ చూసారు కదా నేను ఎంత నెమ్మదిగా వాటర్ని వేస్తున్నానో. ఒకేసారి వేసేయడం వలన ఇసుక అనేది కూడా అందులోకి వెళ్ళిపోతుంది. సో అందుకోసం ఇలా నెమ్మదిగా తీస్తున్నాను. మీకు ఇప్పుడు ఇసుక కూడా చూపిస్తాను చూడండి. అదిగోండి ఇసుక అనేది కనిపిస్తుంది కదా. సో ఆ ఇసుక అనేది మనం అలా నెమ్మదిగా వేయడం వల్ల అందులోనే ఉండిపోతుంది. మనం ఉలవల్ని బాయిల్ చేసేటప్పుడు కుక్కర్లో పెడతాం కదా, సో అలా నీట్గా వాష్ చేసినా సరే ఎక్కడో ఒక దగ్గర అయితే చిన్న మట్టి బిడ్డలు లాంటివి ఉంటాయి. సో అవన్నీ అలా కరిగిపోతాయి. ఇప్పుడు ఆ వాటర్ అనేవి మిక్సీలో వేస్తాను కదా. సో ఇప్పుడు అందులోకి అయితే మసాలా వేసుకోవాలి. పచ్చిమిర్చి, వెల్లుల్లి, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ ఉల్లిపాయలు, అల్లం, ఇవన్నీ వేసైతే మనమైతే మిక్సీ పట్టుకోవాలి ఇప్పుడు. సో అల్లం అనేది నీట్గా వాష్ చేసుకున్నాను, నీట్గా కడిగేసి తీసుకున్నాను. సో అందులోకి అయితే ఇలా ఉల్లిపాయలు అన్నీ వేసుకుంటున్నాను, మసాలాలన్నీ కూడా. ఇవన్నీ వేసి మిక్సీ పట్టడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. సో అప్పట్లో వాళ్ళు ఎక్కువగా ఈ ఉలవచారు అనేది బాగా తినేవాళ్ళు వర్షాలు పడేటప్పుడు. నేను నా ఛానల్లో మొన్న ఒక వీడియో పెట్టాను కదా, అప్పటి రోజుల్లో ఎలా ఉండేవాళ్ళో మా నాన్నమ్మ మాటల్లో తెలుసుకుందామనే వ్లాగ్ అయితే పెట్టాను. సో ఆ వ్లాగ్లో అయితే మా నాన్నమ్మ చెప్పింది కదా, సో అప్పట్లో ఎక్కువగా ఇలాంటి ఫుడ్నే తీసుకునే వాళ్ళు వాళ్ళైతే. సో అలాగైతే పెట్టాను, కానీ కొంతమంది లైక్ చేస్తారు, కొంతమంది లైక్ చేయరు. ఎందుకంటే ఎక్కువగా ఇప్పుడు ట్రెండ్ అందరూ ఫాలో అవుతున్నారు కదా. మనం బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా హోటల్లో భోజనం చేసేటప్పుడు సో వెజ్ ఆర్డర్ చేసామంటే మనకి ఉలవచారు మాత్రం ఇప్పుడు పెడుతున్నారు ఒక్కొక్క హోటల్లో వచ్చేసి. సో మసాలాలన్నీ వేసి కూడా మిక్సీ పట్టుకున్నాను కదా, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, గుమ్మగుమ్మలాడిపోతుంది ఫ్లేవర్ అయితే.
సో ఇక్కడ వచ్చేసి నేను ఉలవచారు వండటానికి పెద్ద బౌల్లో పెట్టాను. ఎందుకంటే ఉలవచారు ముందు రోజు కంటే వండిన నెక్స్ట్ రోజుకి చాలా టేస్ట్గా ఉంటుంది. సో అప్పట్లో అయితే టూ డేస్ త్రీ డేస్ అదే తినేవాళ్ళు. బట్ నేనైతే ఇక్కడ టూ డేస్ కోసం అయితే ఈ పెద్ద బౌల్ అయితే పెట్టుకున్నాను. అంతేకాకుండా మా తోటికోడలకు కూడా నేను చేసిన ఉలవచారు అంటే చాలా ఇష్టం. సో తనకు కూడా నేను పంపిస్తాను. అందుకోసం ఇలా పెద్ద బౌల్ అయితే పెట్టుకుని ఇంక రెండు వైపులా ఒక పక్క కర్రీ ఇంకొక పక్క అయితే ఉలవచారు పెట్టుకోవడానికి ఇలా రెండు వైపులా నేనైతే స్టవ్ ఆన్ చేస్తాను. ఇంకా ఆయిల్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అవుతుండగా ఇంకా కరివేపాకు అప్పుడే చెట్టు నుండి ఫ్రెష్గా తీసుకొని వచ్చాను అందులో వేయడానికి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలు కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తున్నాయి కదా. మనం ఆల్రెడీ ఉలవలు మనం మిక్సీ పట్టినప్పుడు ఉల్లిపాయలు అన్ని మసాలాలు వేస్తాం కదా. సో అందుకోసమే ఇందులో అయితే ఒక రెండు ఉల్లిపాయలు వేసాను. రెండు ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిర్చి అండ్ ఆవాలు జీలకర్ర అయితే వేసుకున్నాను. ఇక్కడైతే ఇవి బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాక అందులో అయితే ముక్కలు వేసేస్తాను. ఈ ఉలవచారు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. సో నేనైతే మా నానమ్మ స్టైల్లో అయితే ఉలవచారు చేస్తున్నాను తనకు అడిగేసి. సో ఇక్కడ అయితే ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి కదా. సో అందులో అయితే నేను ఇలా ముక్కలు అయితే వేసుకున్నాను. ఇలా ముక్కలన్నీ వేసుకున్నాక బాగా కలుపుకొని కాసేపు అయితే మూత పెట్టేయాలి. సో నేను రెండు వైపులా పెట్టాను కదా, సో ఫాస్ట్గా అయిపోద్దని. సో అందుకోసమే రెండు వైపులా ఇలా చూసుకుంటూ చేస్తున్నాను. ఇక్కడైతే ఇంకా ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇందులో అంగారకాయలు కూడా వేసాను. అండ్ పసుపు ఉప్పు కూడా వేసుకొని కాసేపు అయితే మూత పెట్టుకొని కలుపుకొని ఉంచాను. ఇక్కడైతే ఉలవచారు ముక్కల్లో కూడా నేను పసుపు ఉప్పు అయితే వేసుకున్నాను. ఇక్కడైతే గడ్డ ఉప్పు యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం ఎక్కువగా చేస్తాను కదా. సో సాల్ట్ అంతగా నాకు తెలీదు, సాల్ట్ అవి కర్రీలో వేస్తాను. ఇందులో అయితే గడ్డ ఉప్పు అయితే వేసుకుంటున్నాను. సో ఉప్పు అనేది నేను ఇప్పుడు జస్ట్ ముక్కలు మగ్గడానికి కోసం కొంచెం ఉప్పు వేసాను. తర్వాత ఉలవచారు చేస్తాను కదా, ఉలవచారు చేసేటప్పుడు ఆ ఉలవచారుకు సరిపడినంత ఉప్పు అయితే తర్వాత వేసుకుంటాను. పసుపు ఉప్పు వేసి కాసేపు మూత పెట్టాను కదా, అవి కొంచెం మగ్గినాక అందులో అయితే కారం మసాలా వేసి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టుకున్నాను. స్టవ్ సిమ్లో పెట్టేసి ముక్కలు అయితే మగ్గనివ్వాలి. అలా అయితేనే మంచిగా మగ్గుతాయి, లేకపోతే మొత్తం మాడిపోతుంది కదా. స్టవ్ మనం హైలో పెట్టామంటే ముక్కలన్నీ మాడిపోతాయి. సో ముక్కలు మగ్గినంత వరకు కూడా మూత తీసి కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యన. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి అంగరికాయ కర్రీ పసుపు ఉప్పేసి పెట్టాను కదా, సో అది కూడా ఫ్రై అయ్యింది. ఇప్పుడైతే మూత తీసుకొని అందులో అయితే కారం మసాలా అయితే వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ కొద్దిసేపు అయితే మూత అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా రెండు వైపులు అయితే నా వంటలు అయితే చకాచకా అయిపోతున్నాయి. సో నేను ఇక్కడైతే బంగాళదుంప ఫ్రై వండితే చాలా బాగున్ను, బట్ నేనైతే అంగరికాయ ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే ఉలవచారుతో బంగాళదుంప ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం కారం మసాలా వేసాం కదా, ముక్కలు అయితే బాగా మగ్గాయి. సో ఫ్లేవర్ అయితే చాలా అద్భుతంగా వస్తుంది. వంకాయ, బెండకాయ, ములంకాయ, ఆనియన్స్ అన్నీ కలిపింది అయితే ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడైతే ఇందులోకి మిక్సీ పట్టుకున్నాను కదా, సో ఆ ముద్దనైతే ఇందులో వేసేయాలి. ఈ ముద్ద అందులో వేసినాక ఫ్లేవర్ అయితే ఇంకా బాగా వస్తుంది. సో ఇదైతే నేను ఇలా ముద్దలా వేస్తాను, కానీ కొంచెం వాటర్ కలిపేసి అందులో వేసుకోవాలి. సో నేనైతే ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసి బాగా కలుపుకున్నాను. సో ఇలా అయితే కొంచెం పలచగా అయింది కదా. సో ఇప్పుడు చింతపండు రసాన్ని అయితే కాసేపు నానబెట్టి నేను ఉంచుకున్నాను. సో ఆ చింతపండు గుజ్జునంతా తీసుకొని అందులో అయితే వేసుకోవాలి.
చాలా ఈజీగా అయితే ఉలవచారు మంచిగా చేసుకోవచ్చు. బట్ ఏంటంటే బయటికి వెళ్ళి వర్క్ చేసే వాళ్ళకి కొంచెం ఈ మసాలా వేయడం, మిక్సీ పట్టడం ఇవి కొంచెం ఇబ్బంది అవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళకి టైం ఉండదు కదా, ఫాస్ట్ ఫాస్ట్కి ఎర్లీ మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోవాలి. సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఉలవచారు ఒకరు తినాలనిపించే వాళ్ళు, టైం లేని వాళ్ళు ఈవినింగ్ డ్యూటీ అయ్యి ఇంటికి వచ్చి ఫ్రీగా ఉండేటప్పుడు ఈ ఉలవలు ఉడికించుకొని అందులోకి ఈ మసాలాలన్నీ వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు ఆ ముద్దనైతే. సో మీకు ఉలవచారు తినాలనిపించినప్పుడు పోపు పెట్టుకొని పోపులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుంటూ ఈ ముద్దను అందులో వేసుకొని కొంచెం పులుపు అనేది వేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ ముద్దలో మసాలా వేసి మిక్స్ చేసి స్టోర్ చేసుకుంటాం కాబట్టి అది ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే ఉంటుంది. సో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయితే నిల్వ ఉండొచ్చు. బయటికి డ్యూటీకి వెళ్ళే వాళ్ళకైతే ఈ టిప్ అయితే యూజ్ అవుద్దని నేను చెప్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి కర్రీ కూడా ఫ్రై అయిపోయింది. ఇంకా ఈ ఉలవచారులో అయితే లైట్గా సాంబార్ పౌడర్ కూడా వేసుకున్నాను. అండ్ లాస్ట్లో ఉప్పు వేస్తానని చెప్పాను కదా సరిపడినంత. సో ఆ ఉలవ ఉలవచారుకి సరిపడినంత ఉప్పు అయితే వేసుకున్నాను. ఇంకా ఇందులో చింతపండు రసం, ఉప్పు, కొంచెం వాటర్ వేసాం కదా, సో కొద్దిసేపు అయితే అలా మరుగుతూ ఉండాలి. సో ఇక్కడ ఉలవచారు కూడా బాగా మరిగిపోతుంది. చాలా ఎక్కువగానే పెట్టాను మా తోటికోడలకి ఇవ్వడానికి, నెక్స్ట్ రోజు కూడా తినడానికి. ఎందుకంటే ఉలవచారు ఈ రోజు కంటే రేపు చాలా బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే పెట్టుకున్నాను. ఇంకా ఉలవచారు అలా మరుగుతూ ఉంటే ఇంకా మంచి ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది. సో ముక్కలన్నీ బాగా ఉడికిపోయి పైకి అయితే ముక్కలు ఇలా తేలిపోయేవి. సో ఉలవచారు చూడటానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇంకా ఇందులోకి ఈ ముక్కలతో పాటు స్వీట్ కార్న్ కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బట్ నేను స్వీట్ కార్న్ మా హస్బెండ్కి చెప్పడం మర్చిపోయాను, అంటే కూరగాయలు తెచ్చినప్పుడు తనకు చెప్పలేదు, నేను మర్చిపోయాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆ ఫ్రై కూరతో పాటు నేను అప్పడాలు కూడా వేపుకుంటున్నాను, ఎందుకంటే ఉలవచారుతో అప్పడాలు కూడా చాలా బాగుంటాయి. ఇంకా అప్పడాలు కూడా రెడీ అయిపోయి ఇంకెందుకు ఆలస్యం, ప్లేట్లో రైస్ వేసుకొని ఉలవచారు వేసుకొని అప్పడం పెట్టుకొని ఫ్రై కూర పెట్టుకొని మేమైతే లంచ్కి అయితే కూర్చుండిపోయాం. సో నేను మా హస్బెండ్ మా పిల్లలు అయితే లంచ్ అయితే చక్కగా చేస్తాం. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి అయితే మా పిల్లలు అయితే స్కూల్ నుండి ఇంటికి వచ్చేసారు. సో వాళ్ళు ఇలా ఇంటికి వచ్చేసరికి అయితే వాళ్ళ కోసం అయితే స్నాక్స్కి ఇలా గవ్వలు అయితే ఈవినింగ్ పూట వాళ్ళకి వేపుకుంటున్నాను. సో పిల్లలు ఇంటికి వచ్చేసరికి అయితే స్నాక్స్ అయితే రెడీ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈవేళ వీడియో. సో ఉలవచారు రాని వారు నా వీడియో చూసి ఇంటి దగ్గర అయితే ట్రై చేస్తారని అనుకుంటున్నాను. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.